తెలుగు భాష పట్ల జగన్ తన వైఖరి మార్చుకోవాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సూచించారు. ఇటీవల విజయవాడలో జరిగిన ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు రాజకీయ రంగు పులుముతూ వైసీపీ వ్యవహరిస్తున్న తీరు జగన్ వైఖరి ఇంకా మారలేదని చెప్పేందుకు ప్రత్యక్ష నిదర్శనమన్నారు. సభల లక్ష్యాల్ని నీరుగార్చేలా వైసీపీ అనుకూల దినపత్రికలో కథనం రాయడం బాధాకరమన్నారు. రాజకీయాలకు అతీతంగా నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభలకు రాజకీయ రంగు పులవటం సరికాదన్నారు. వైసీపీ పాలనలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి తెలుగు భాష సంస్కృతిని విధ్వంసం చేశారన్నారు. జగన్ ఆంగ్ల విద్యను తీసుకొచ్చాక విద్యార్థులు తమ పేర్లను తెలుగులో రాయలేకపోతున్నారని మండలి అన్నారు.
ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు పెద్ద ఎత్తున జరిగాయి. న్యాయపాలనలో కూడా తెలుగు ఉండాలన్న ఆలోచన కూడా కేవలం తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి, తెలుగు సాహిత్యాన్ని వృద్ధి చేయటానికి ఏర్పడిన సంస్థ. దురదృష్టవశాత్తు ఈరోజు ఒక సాక్షి పత్రికలో దీనికి రాజకీయం అంటగట్టడం జరిగింది. గతంలో కూడా అంటగట్టారు. ఈ సంస్థలో గౌరవాధ్యక్షులుగా నేను ఒక్కనే రాజకీయాలకు సంబంధించిన వ్యక్తిని ఉన్నాను తప్ప మిగతా వారు ఎవరూ కూడా ఏ పార్టీలో కూడా సభ్యులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కసారిగా తెలుగు మాధ్యమాన్ని తీసేసి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు. తెలుగు నుంచి ఇంగ్లీష్ మాధ్యమంలోకి మూకమ్మడిగా మార్పు చేయటం జాతీయ విద్యా హక్కు చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది విరుద్ధం అని చెప్పి హైకోర్టు ప్రకటించింది. గత ఎన్నికల్లో ప్రత్యేకించి నేను పేదవాళ్ళ వరకు నేను ఇంగ్లీష్ మాధ్యమాన్ని తీసుకొచ్చాను, ఇంగ్లీష్ మాధ్యమాన్ని కాదనే వాళ్ళందరినీ కూడా ఓడించండి అని చెప్పి ఆయన చెప్పాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ చెప్పినా కూడా వారికి పరాజయం ప్రాప్తించింది. ఎందుకంటే ఆయన నుంచి మేము ఆశించాం తెలుగు గురించి. ఎందుకంటే తల్లినే గౌరవించినవాడు ఇంకా తల్లి భాషను గౌరవిస్తాడని చెప్పి మనం అట్లా అనుకుంటాం. ఆ రకంగా అసలు తెలుగు మూలాలు ఏంటో తెలియని వ్యక్తి. ఇటీవల కాలంలో ఈయన ఇంగ్లీష్ మాధ్యమం పెట్టిన తర్వాత తమ పేర్లు కూడా తెలుగులో రాసుకునే పరిస్థితులు ఇవాళ తెలుగు విద్యార్థులు లేరన్న విషయం గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. అంటే నేను ఒక విద్యా విధానమే కాదు, మొత్తం తెలుగు వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు ఇది.